poli swargam kadha. అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసమంతా ప్రతిరోజు తన నలుగురు కోడళ్లలో ముగ్గురితో కలిసి నదీ స్నానం ఆచరించి అక్కడే దీపం వెలిగించి వస్తుండేది. ఇంటి చాకిరీ మొత్తం చిన్న కోడలైన పోలిని చేయమని వెళ్ళేది. కానీ పోలికి మాత్రం నదీ తీరాన దీపారాధన చేయాలనే కోరిక బలీయంగా ఉండేది. కానీ కార్తీక మాసం అంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదీ స్నానానికి వెళ్లి దీపారాధన చేసేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకువెళ్లలేదు. కార్తీక మాసమంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజున కూడా అత్తగారు తెల్లవారుజామునే లేచి తన ముగ్గురు కోడళ్లతో నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు దీపం పెడతాను అని అనుకుని చల్లచిలికిన కవ్వానికి అంటుకొని ఉన్న వెన్నను తీసుకొని పెరటిలో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తి కాడను తీసి వత్తిగా చేసి పెరటిలోనే ఉన్న బావి వద్ద స్నానమాచరించి వెన్న వత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపం అత్తగారు చూడకుండా దానిమీద ఒక గంపలాంటి దానిని మూతవేసింది. అంతలోనే పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం వంటి దివ్యమైన దేవతా విమానం పోలి ఇంటి ముందుకొచ్చింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోపెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాశలయ్యాయి. అయితే పోలితో పాటు తాము కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్లాలనుకుని పోలి కాలు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించినా అచంచలమైన భక్తితో వాటన్నింటినీ అధిగమించిన పోలి భక్తి శ్రద్ధలకు పరంధాముడు ఎంతగానో పరవశించాడు. అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త ముగ్గురు కోడళ్లకు వివరించిన దేవతలు పుష్పక విమానాన్ని పట్టుకు వేలాడుతున్న వారిని తోసివేశారంట. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలిపాడ్యమి రోజు 30 వత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుందని కార్తీక పురాణం చెబుతోంది. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, దుర్బుద్ధి వీడి నిష్కలమైన మనస్సుతో ఏ పని చేసినా దానిని పరమాత్మ స్వీకరిస్తాడని తెలుసుకోవాలి. పోలిపాడ్యమి రోజున మహిళలు, యువతులు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదులు, నీటి కొలనులు, చెరువుల్లో పసుపు కుంకుమలతో కలిపి వదులుతారు.